మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అందరికీ నమస్కారం ఈరోజు మన దగ్గర రెండు కేసెస్ రిజిస్టర్ అయినాయి ఎన్డిపిఎస్టిక్ సంబంధించి వాటి సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది ఒక కేసు రాయకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది అట్లాగే ఒక కేసు మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది ఈ రెండు కేసులు కలిపి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నావు అంటే రెండు కేసులలో కూడా లింక్ ఉంది వాళ్ళలో ట్యూస్ ఎవరితో నాలుగున్నారు వాళ్ళ ఇద్దరికి కూడా లింక్ ఉంది ఆ రెండు కేసులలో కూడా అందుకువేడి కలిపి ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము వీటిలో టోటల్ కలిపేసి మనకు దొరికిన ఐటమ్స్ అంటే అది టోటల్ టెన్ కిలోగ్రామ్ అనేది దొరికింది అట్లాగే సెల్ ఫోన్స్ ఉన్నాయి ఐదు సెల్ ఫోన్స్ అండ్ రెండు బైక్స్ ఉన్నాయి అట్లాగే ఐదుగురు అక్యూజ్ ఉన్నారు అలాగే మనకి దొరికారు సో వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది వాళ్ళ అక్యూజ్ పేర్లు వచ్చేసి పేనుగొండ గణేష్ అని ఉన్నారు ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ నెటివ్ ఆఫ్ రాయకల్ మండల్ ఈయన రెండు కేసులలో కూడా అక్యూజ్ ఉన్నాడు ఈయన రెండు కేసులు అంటే ఒక రాయకల్ పోలీస్ స్టేషన్ ఒకటి మల్లాపూర్ పోలీస్ స్టేషన్ అట్లాగే మలబత్ సతీష్ కుమార్ అని ఈయన పంతొమ్మిది సంవత్సరాలు లాలే లాలేనాయక్ తాండా అని ఇక్కడ రెసిడెంట్ ఉన్నాడు ఈయన కూడా రాయకల్ పోలీస్ స్టేషన్ కేసులో చూస్తున్నాడు అట్లాగే రావులకారి నితిన్ అని ఈయన ఇరవై ఒకట ఇరవై ఒకటి సంవత్సరం ఈయన నేటివ్ ఆఫ్ రేగుంటా విలేజ్ మల్లాపూర్ మండల్ ఇతను రెండు కేసులలో కూడా చూస్తూనే ఉన్నాడు అట్లాగే తోటా అజయ్ అని ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు ఇతను రాయకల్ పోలీస్ స్టేషన్ కేసులో చూస్తున్నాడు అట్లాగే ఆవులా సాగర్ ఇతను ఇరవై సంవత్సరాలు ఇతను కూడా రైఫల్ పోలీస్ స్టేషన్ కేసులో ఉన్నారు వీళ్ళందరిది కూడా ఏజ్ చూస్తే ఇరవై దానికి హెచ్చు మించు ఏజ్ గ్రూప్లో వీళ్ళు ఉన్నారు బేసికల్గా అది దాదాపు అందరూ కూడా అది స్టూడెంట్స్ చదువు కంటిన్యూ చేయక వీళ్ళు అందరూ కూడా స్టడీస్ లో డ్రాప్ అయిన వాళ్ళు వీటిలో మెయిన్ అక్యూజ్ ఉన్నాడు ఆయన పేణుగొండ గణేష్ అని ఆయన యాక్చువల్గా బీటెక్ ఇంతకుముందు చేస్తుండే అది దాంట్లో డ్రాప్ చేసి మధ్యలో డిస్కంటిన్యూ చేసి బీటెక్ అయినా డిస్కంటిన్యూ చేసినాక ఈయనకి మిగతా వాళ్ళతో ఇది ఫ్రెండ్షిప్ అయింది మిగతా నలుగురు ఎవరితో ఉన్నారు సతీష్ నితిన్ బా దజయ్ అండ్ సాగర్ వీళ్ళందరితోటి ఫ్రెండ్షిప్ అయిపోయింది ఫ్రెండ్షిప్ అయితే అయితే వీళ్ళు కొంచెం ఇది గాంజా తాగడానికి అట్లా కొంచెం అలవాటు వీళ్ళకి అందరికీ కూడా పడింది సో అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది ఈ శరీరంలో అయినా కూడా అది స్టడీస్ డిస్ కంటిన్యూ చేసింది కరీంనగర్ వచ్చేస్తూ ఉంటే నుంచి డిస్కంటిన్యూ చేసి సో బేసికల్గా ఎట్లా జరుగుతుంది అంటే వీళ్ళు మిగతా వాళ్ళు ముగ్గురు కలిసి గణేష్ మరియు సతీష్ ఇద్దరికి వీళ్ళు పేమెంట్ చేసేవాళ్ళు ఇద్దరికి పేమెంట్ చేసుకొని వీళ్ళు ఇద్దరు కూడా కలిసి మూడో ఆయన ఎవరైతే నితిన్ అని ఉన్నారు నితిన్ అతనికి బైక్ తీసుకొని వీళ్ళు సీలూరు సీలేరుకి వెళ్ళేవాళ్ళు అంటే ఆంధ్రాలో వైజాగ్ డిస్టిక్లోని పాత వైజాగ్ డిస్టిక్లోని అప్పుడు వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి గంజా తెచ్చుకునే వాళ్ళు టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ అట్లా బైక్ మీదనే ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం వాళ్ళు సొంత కన్సంక్షన్కి పెడతారు అట్లాగే మిగతా వాళ్ళు అక్కడ చుట్టూ వేరే ఎవరితో ఉన్నారో వాళ్ళు వాళ్ళకి అమ్మేవాళ్ళు సో ఈ యాక్టివిటీలో వాళ్ళు పాల్పడుతూ ఫస్ట్గా ఈ నెల ఒకటో తారీఖు రోజున అక్కడ సీనియర్కి వెళ్ళి అక్కడ నుంచి ఒక పదిహేళ్ళు గంజా తెచ్చుకున్నారు తెచ్చి అట్లాగే నేను ఇంత చెప్పినట్టుగా అది కొంత బిల్లు తాగారు మిగతా అక్కడ లోకల్లోనే అమ్మేస్తున్నారు తర్వాత మళ్ళీ ఇప్పుడు పంతొమ్మిది తారీఖున మళ్ళీ అక్కడికి వెళ్ళారు అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మిగతా ముగ్గురు వీళ్ళిద్దరికి పేమెంట్ చేశారు పేమెంట్ చేసుకుని అందరూ అట్లా డబ్బు కలెక్ట్ చేసినాక సీలేరుకి వెళ్ళి అక్కడ నుంచి పర్చేస్ చేసుకుని మిగతా ఎక్కడికి వాళ్ళు తీసుకున్నారు తీసుకొచ్చినాక వీళ్ళిద్దరు డివైడ్ చేసుకున్నారు ఒక ఆర్టీడలు అది గణేష్ వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నారు అట్లాగే నాలుగు కిలో అది ఎనిథింగ్ అతని దగ్గరే పెట్టుకున్నారు సో అట్లా వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నాక తర్వాత దాన్ని దాన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ చేయాలి అని మా ఫర్దర్గా కన్జ్యూమర్స్కి అమ్మడానికి అట్లా వాళ్ళు ప్లానింగ్లో ఈరోజు మార్నింగ్ ఇది గణేష్ సతీష్ వాళ్ళ టి మొక్క వైపు వాళ్ళు వెళ్ళారు ఫారెస్ట్ వైపుకి వెళ్ళడానికి స్టార్ట్ చేశారు అలాగే నితిన్ వాళ్ళు ఆయన వేరే డైరెక్షన్కి ఎట్లా ఫారెస్ట్కి అక్కడ వెళ్ళి అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తామని ఎట్లా వెళ్తుండే మన ఇప్పుడు ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు వెహికల్ చెకింగ్ వేరే వేరే చోట్ల ఏర్పాటు చేసినాం అట్లాగే సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ సో వైకల్ చెకింగ్ చేసేటప్పుడు ఈ రెండు కూడా మనకి రెండు కేసులకు సంబంధించి కూడా మనకి రోజు ఒక వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది సో పట్టుకున్నాక చెకింగ్ వల్లగా చేస్తే ఎంత ఎంత గాంజా ఒక చోట సిక్స్ కేజీస్ ఒక్క దొరికింది సో టోటల్ పది కిలోలు గాంజా అట్లా సీజ్ చేయడం జరిగింది సో దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఐదుగురు వీళ్ళని అరెస్ట్ చేసుకొని కస్టడీలోనే తీసుకోవడం జరిగింది ఇప్పుడు మన వీళ్ళకి కోర్ట్ సమక్షంలో ప్రొడ్యూస్ చేస్తాను అట్లాగే వీళ్ళతో పాటు ఇంకా కూడా కొంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పట్లేదు కానీ ఎందుకుంటే లీక్ సో వాళ్ళని కూడా తొందరగా పట్టుకొని వాళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతారు సో బేసికల్గా అది మెయిన్ ఎవరైతే ఉన్నారో ఇది అక్కడ గణేష్ సతీష్ అండ్ నితిన్ వీళ్ళు ముగ్గురు క్లబ్రేట్ అయ్యి అక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు రెగ్యులర్ గా ఒకడ సీలూరులో ఎవరెవరు వాళ్ళకి అమ్ముతున్నారు వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టినాం వాళ్ళని కూడా అది కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా పడుతున్నారు సో ఈ కేసులో మన టీమ్స్ చాలా మంచి వర్క్ చేసినాం బేసికల్ గా రెండు డివిజన్ కూడా ఇక్కడ డిఎస్పి జగత్యాల్ అండ్ డిఎస్పి మెట్పల్లి ఇక్కడ కూడా ఆ దూరంలోనే ఇలా టీమ్స్ మంచిగా వర్క్ చేయడం జరిగింది అట్లాగే మన సిఏ సిఏ జగత్యాల్ రూరల్ అండ్ సిఏ మెట్పల్లి వాళ్ళు మా అట్లాగే ఉన్న ఎస్ఐ ఎస్ఐ రైకల్ ఎస్ఐ మల్లా బు దెన్ వాళ్ళ టీమ్ లో ఉన్న వేరే స్టాఫ్ అంటే కాన్స్టేబుల్ సంతోష్ ప్రశాంత్ సుమన్ పి సంతోష్ కిరణ్ అండ్ సురేష్ అట్లాగే మిగతా సాఫ్ కూడా చాలా మంచిగా చేశారు ఇట్లాంటి గంజా సప్లైయర్స్ ఇట్లా పట్టుకోవడం జరిగింది చాలా మంచి ఉద్దేశం మంచి టాస్క్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు దీని కొరకి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అట్లాగే వాళ్ళకి బహుమతి కూడా ఇస్తాము తర్వాత నేను మీ మధ్యం ద్వారా అందరికీ చెప్తున్నాను ప్లీజ్ ఎక్కడైనా ఇది గాంజా తాగే వాళ్ళది మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి జనరల్గా అది ఎవరితో మాట్లాడినమాట జనరల్గా చెప్తూ ఉంటారు సార్ అక్కడ జరుగుతుంది అక్కడ జరుగుతుంది అని కానీ మాకు స్పెసిఫిక్గా మీరు చెప్పగలిగితే ఇక్కడ ఎవరైనా తాగుతున్నారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేయము వాళ్ళని టైం టేస్ట్ పెట్టాలని అట్లా ఏం లేదు బికాస్ వాళ్ళు కూడా బాధితుల్లో ఉన్నారు కానీ వాళ్ళకి ఎవరైతే పెడలర్స్ ఉన్నారో వాళ్ళకి అమ్మే వాళ్ళు వాళ్ళకి సప్లై చేసే వాళ్ళు అక్కడ నుంచి అందరికి వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకునే వాళ్ళు వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టం ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో మీ మధ్యం ద్వారా ఇది నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఎక్కడైనా అలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి మంచి వర్క్ చేసిన వాళ్ళు మా టీం కి అందరికీ కూడా సన్మానం కూడా చేయగలుగుతారు